భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం అరుణాచల్ ప్రదేశ్లోని వెస్ట్ సియాంగ్ అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. అందులో ఉన్న 8 మండలాలను బట్టి 147 గ్రామాలను బట్టి ప్రభువును వేడుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న వెస్ట్ సియాంగ్ అనే జిల్లాను బట్టి నీ పాదాలు చెంతకొచ్చి ఉన్నాము. అక్కడున్న ప్రజలందరిని బట్టి నీకు వందనాలు ప్రభా. యేసుక్రీస్తు నిజమైన రక్షకుడు, దేవుడని తెలుసుకోవడానికి ప్రభా ఈ యొక్క ద్వారాన్ని తెరవమని వేడుకుంటున్నాము. నాయనా, నిన్ను ఎరగని ప్రజలు ఈ లోకంలో అనేక మంది ఉన్నారు. వారందరూ నిన్ను తెలుసుకోవాలనేది నీ చిత్తము, నీ ఉద్దేశమైనది ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకునండి దేవా. అదేవిధంగా ప్రజలను పరిపాలిస్తున్న నాయకులకు మంచి పరిపాలనను, అలాగే ప్రజల మీద ప్రేమను, దయను పుట్టించమని వేడుకుంటున్నాము. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రజలను జ్ఞాపకం చేసుకునండి. వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, సహాయం చేయండి. మరి ఒకసారి అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న వెస్ట్ సియాంగ్ అనే జిల్లాను బట్టి నేను స్తుతిస్తూ ప్రభా, వారందరూ ప్రభా రక్షణ మారుమనసు పొందాలని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనని స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.